పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్కారం. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. మొదట పావురాలని పంపించేవాళ్ళు ఉత్తర ప్రత్యుత్తరాలకి. అంటే సమాచార వ్యవస్థ లేని రోజుల్లో ప్రధానంగా మనుషుల్ని వేగులుగా, అది రాజులు కానీ లేకపోతే బంధుమిత్రుల పెళ్ళిళ్ళకి సంబంధించి, అంటే వాళ్ళ పెళ్ళిళ్ళకి బంధుమిత్రులకి శుభలేఖలు, ఆహ్వాన పత్రికలు, లేకపోతే సమాచారాన్ని అందజేయడం కోసం చాకలి వాళ్ళని పంపించేవాడు, లేకపోతే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ ఇళ్లలో పనిచేసే వాళ్ళ మనుషుల్ని పంపించడం ఆనవాయితీగా ఉండేది. దాని తర్వాత మనం ఒక అడుగు ముందుకేసి పావురాల దగ్గరకు వచ్చాం. దాని తర్వాత పోస్టల్ సర్వీసులు వచ్చినాయి. ఈ పోస్టల్ సర్వీసులు పోస్ట్ కార్డు రాస్తే 3 రోజులకు వెళ్ళటం జరిగేది, కొన్ని 4-5 రోజులకు కూడా వెళ్ళేది. సో 100కి 100% లెటర్స్ చేరినాయి అంటే ఎంతో కొంత అదే బేస్డ్గా ఉండేది. అది చాలా ఖచ్చితంగా నమ్మకంగా నమ్మశక్యంగా ఉండేది. పోస్టల్ అయిపోయిన తర్వాత టెలిగ్రామ్ వ్యవస్థ వచ్చింది, ట్రంకాలు కాల్ చేసుకునే పరిస్థితి వచ్చింది, ల్యాండ్లైన్ సెల్ ఫోన్స్ వచ్చినాయి. దానికోసం మళ్ళీ వర్షాలు తుఫాన్లు వచ్చినప్పుడు ఇవన్నీ కూడా ఫేస్ చేయాల్సి వచ్చేది. మళ్ళీ 3-4 రోజులు లైన్ లేకపోవటం, ఇవన్నీ సమస్య ఉండేది. ఇదంతా జరుగుతున్న క్రమంలో ల్యాండ్లైన్ ఫోన్లు కొంత దీన్ని అభివృద్ధి బాటగా చేసుకోవచ్చు. దీన్నంతా ఇక్కడ నుంచి సైన్స్ అండ్ టెక్నాలజీ అభివృద్ధి చెందింది అనేది చెప్పుకోక తప్పదు. దాని తర్వాత డబ్బా ఫోన్లు వచ్చినాయి. డబ్బా ఫోన్ తర్వాత కొద్ది దాంట్లో మోడర్నైజేషన్ వచ్చింది. దాని తర్వాత సెల్ ఫోన్స్ వచ్చినాయి. ఆ సెల్ ఫోన్స్లోనే మళ్ళీ ఇంకా ఇంకా ఆధునిక టెక్నాలజీతో వచ్చినాయి. దీని తర్వాత ప్రపంచవ్యాప్తంగా అనేక యాప్స్ వచ్చినాయి. ఈ యాప్స్ వచ్చిన తర్వాత అది యూట్యూబ్ కావచ్చు, వాట్సాప్ కావచ్చు, టెలిగ్రామ్ కావచ్చు, ఇంకా అనేక యాప్స్ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా డెవలప్ చేస్తూ ఉన్నారు. ఇంకా భవిష్యత్తులో మరిన్ని యాప్స్ ప్రజల్లోకి వెళ్ళడానికి ఆస్కారం ఉంది. ఇప్పుడైతే ముఖ్యంగా ఏ కంపెనీకి సంబంధించి కొంచెం ఫేమస్ కంపెనీలు ఏమైనా ఉంటే ఏ కంపెనీకి సంబంధించినటువంటి యాప్ ఆ కంపెనీ తయారు చేసుకుంటుంది. బాగా బడ్జెట్ ఉన్నటువంటి, బాగా ఆర్థిక వెసులుబాటు ఉన్నటువంటి. అదే ప్రధానంగా మనం యూట్యూబు, ఫేస్బుక్, వాట్సప్, టెలిగ్రామ్ లాంటి ఇట్లా అనేక యాప్స్ ఉన్నాయి. ప్రజలకు నిత్యం ఉండేటువంటి యాప్స్ ఏదైతే ఉన్నాయో ఈ యాప్స్తోనే ఈ ముఖ్యంగా యువత ప్రజలు కూడా అట్లా కనెక్టెడ్ అయ్యారని చెప్పొచ్చు. చదువు వచ్చిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు ఈ యాప్స్ని ఉపయోగించే అవకాశం ఉంటుంది. చదువు వచ్చిన వాళ్ళు అయితే వాళ్ళకి నచ్చిన అంశాలు సెర్చ్ చేసుకొని నెట్లోకి వెళ్ళి ఆ విధంగా తెలియని సమాచారాన్ని తెలుసుకునే అవకాశం ఉన్నది. లేకపోతే కాలక్షేపానికి కూడా ఈ యాప్స్ ఏదైతే ఉన్నాయో, సోషల్ మీడియా అంటున్నారు, వీటన్నిటిని కలిపి అనేక రకాలు టన్నుల కొద్దీ ఉన్నాయి ప్రపంచం మీద అనేక రకాలు. ఏ దేశానికి సంబంధించిన ఆ దేశంలో ఫేమస్గా ఉన్నటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. సో ముఖ్యంగా వాట్సప్ అనుకుందాం మనం మాట వరుసకి, మిగతా అన్నిటికీ ఇదే వర్తించింది అనుకోండి. వాట్సాప్ యాప్ చూసినప్పుడు అందులో అనేక లింక్స్ పంపించవచ్చు. అంటే ట్విట్టర్ దగ్గర నుంచి ఫేస్బుక్ లింక్స్ పంపించవచ్చు వాట్సాప్కి.
దాంతో పాటు అందులో డైరెక్ట్ వీడియోస్ పంపించవచ్చు, ఏదైనా మ్యాటర్ సమాచారం పంపించవచ్చు, మనం రాసింది పంపించవచ్చు, ఎవరైనా మాట్లాడింది షేర్ చేయొచ్చు. సో ఈ విధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ మానవుల యొక్క ఏదైతే ఉన్నదో మానవుల యొక్క సౌకర్యాలను పెంచడానికి అది ఉపయోగపడుతుంది, ఉపయోగపడాలి కూడా. కానీ ఏదైతే ఉన్నదో అది ఎడిక్ట్ కాకూడదు అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. ఎడిక్ట్ కావడం వల్ల ఏమవుతుందంటే అది నష్టం జరుగుతుంది అనేది నేను ఇక్కడ తెలియజేస్తున్నాను. 2024కి వచ్చేసరికి భారతదేశంలో సోషల్ మీడియా బాగా పెరిగింది, ప్రపంచం అంతా పెరిగింది, ఇండియా పెరిగింది. ఇండియా పరంగా చూస్తే దేశంలో 462 మిలియన్ల మంది కస్టమర్స్ ఉన్నట్టుగా నాకు అర్థమవుతోంది. అంటే సుమారుగా అది 100కి 32.2%గా చెప్తున్నారు. అది చాలా తక్కువ, ఇంకా చాలా ఎక్కువ అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఇందులో ప్రధానంగా communication, connectivity, WhatsApp, Facebook, Instagram అంటే ఇట్లా అనేక యాప్స్ ఉన్నాయి. యాప్లు అవి ముఖ్యంగా చదువుకున్న యువత, వాటికి చదువుకున్న యువత అనే కంటే చదువుకునే యువత బాగా ఎక్కువ అవుతుంది. అందరూ కూడా యూజ్ చేస్తూ ఉన్నారు. చదువుకునే యువత అంటే వాళ్ళు రెగ్యులర్గా జనాలు కనిపిస్తారు, కానీ చదువు రాని వాళ్ళు కూడా పెద్ద పెద్ద సౌండ్లు పెట్టడం, పొద్దాకలు అందులోనే మునిగిపోవటం, అది ఏ పని వర్కింగ్ క్లాస్ పీపుల్ అయినా ఇంట్లో ఇళ్లలో ఉండేవాళ్ళైనా ఇవన్నీ ఉన్నాయి. దానికి ఎడిక్ట్ అయిపోయినటువంటి సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో టీవీ ఉన్నా లేకపోయినా సెల్ ఫోను పెట్టుకొని ఇవాళ రేపు సెల్ ఫోన్లోనే ఇవన్నీ వస్తున్నాయి కాబట్టి కంప్యూటరు, టీవీ ఉన్నా లేకపోయినా ఉంటే అదొక భాగం, అది కూడా ఒక భాగం. ఈ విధంగా ఉండేది. అంటే టీవీ, కంప్యూటరు, సెల్ ఫోన్ రాకముందు అంతకుముందు పుస్తకాల వైపు ఉండేది. ఇవి వచ్చిన తర్వాత చాలా అంశాలు వాళ్ళే చెప్తున్నారు, మనం వింటమే. అది ఇయర్ ఫోన్స్ పెట్టుకునే పక్కన వాళ్ళని డిస్టర్బ్ చేస్తూ పెద్దగా సౌండ్ పెట్టి ఆర్టీసీ బస్సులో పోతున్నా, ఇళ్ల మధ్యన ఉన్నా, లేకపోతే బస్ స్టాండ్లో ఉన్న, రైల్వే స్టేషన్ ఉన్న వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వాళ్ళది లోకం వాళ్ళే కానీ మిగతా వాళ్ళని పట్టించుకోకుండా ఉంటారు. సో మిగతా వాళ్ళది ఆ పరిస్థితి డిస్టర్బెన్స్ ఉంటుంది. దాంతోపాటు పబ్లిక్ ప్రదేశాలకు వచ్చినప్పుడు ఇయర్ ఫోన్స్ పెట్టుకుని ఉండాలి, సెల్ ఫోన్ వాడేటప్పుడు, వీడియోలు చూసేటప్పుడు, ఏమైనా సమాచారం వినేటప్పుడు. సో ఈ సెల్ ఫోన్లు, కంప్యూటర్లు, టీవీలు రాకముందు ఏమున్నాయి? ఆల్ ఇండియా రేడియో ఉండేది, దాని మీద డిపెండ్ అయ్యేది. ఉత్తర ప్రత్యుత్తరాలు, పుస్తకాలు చదువుకుంటూ ఉండేది. లైబ్రరీ సందాలు మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉండేవి. ఇప్పుడు లైబ్రరీ సందా కట్టేటువంటి యువత కానీ మనుషులు కానీ మనకు కనపట్ల. అంటే ఆ టెక్నాలజీ, సైన్స్ అండ్ టెక్నాలజీ మనకి సెల్ ఫోన్లోనే లేకపోతే మన కంప్యూటర్లోనే అనేక బుక్స్ కొనుక్కొని ఒక యాప్లో స్టోర్ చేసుకున్నటువంటి సౌకర్యం ఉన్నది అనేది తెలియజేస్తున్నాను. ఆ విధంగా ఉపయోగం జరుగుతుంది. సో సోదరులారా, సోదరిమణులారా, ఈ విధంగా వాళ్ళు కొన్ని వాటికి ఎడిక్టెడ్ అయ్యి వాళ్ళ చదువులను నిర్లక్ష్యం చేసి కెరీర్ నాశనం చేసుకుంటున్నారు. సో ఇంకొంతమంది ఆన్లైన్ కోర్సులతోని కొత్త విషయాలు తెలుసుకొని కొత్త కోర్సులు చేసేటువంటి వాళ్ళు కూడా మనం చూస్తూ ఉన్నాం. గూగుల్కు సంబంధించి, ఫేస్బుక్కు సంబంధించి, యూట్యూబ్కు సంబంధించి ఇట్లా అనేక యాప్స్ని మనం పెట్టుకొని వాటిని ఫాలోయింగ్ చేసి దానికి ఎడిక్ట్ అయ్యే వాళ్ళు ఉన్నారు, దాని ద్వారా డబ్బులు సంపాదించే వాళ్ళు ఉన్నారని తెలియజేస్తున్నాను. బిజినెస్ చేసుకునే వాళ్ళు ఈ గ్రూప్స్ ద్వారా, సపోజ్ వాట్సాప్ ఏదైతే ఉందో వాట్సాప్ ద్వారా వాళ్ళు బిజినెస్ డాక్యుమెంట్స్ లేకపోతే ఆ ఫైలు, ఆ ప్రొఫారం నింపిని ఇవన్నీ పెడతా ఉన్నారు. వాళ్ళు ప్రింట్ తీసుకొని అందులో సబ్మిట్ చేస్తూ ఉన్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీ పెరగటం వల్ల ఏదైతే ఉందో సౌకర్యాలు పెరిగినాయి, దానికి ఎడిక్ట్ వైపు వెళ్లకుండా మానవ ప్రయోజనాలు విధంగా ముందుకు వెళ్ళటం బాగుంటుంది అనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో ఏదేమైనప్పటికీ కూడా ఇది ఒక స్థాయి దాటిన తర్వాత వాళ్ళు డిప్రెషన్లోకి పోవటం, తీవ్రమైనటువంటి మానసిక ఆందోళనకు గురి కావటం, ఈ విధంగా సమయం దాంట్లోనే ఎక్కువ గడిపిపోవటం, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోకపోవటం, వాళ్ళ చదువులు వాళ్ళు చదువుకోకపోవటం. సో యువతకు సంబంధించి అంటే స్టడీ చెప్పొచ్చు, మరి పిల్లలకు సంబంధించి అంటే వాళ్ళ చదువుల మీద అసలు బిలో 10th class పిల్లలైతే వాళ్ళు చదువు మీద దృష్టి పెట్టలేస్తారనేది ప్రశ్నార్థకంగా ఉంది. సో దీంతో పాటు ఇందులో ప్రధానంగా ఇంకా అన్ని ఏజ్ గ్రూప్లో వాళ్ళకి కనెక్టివిటీ ఉంది. జనరల్గా మనం చూస్తుంటే నా ఫ్రెండ్స్లో ఆన్లైన్లో ఉన్న 10, 11, 12 ఇద్దరు ఎప్పుడు పోతారో మరి అంటే దేశం అంటే నా ఫ్రెండ్స్ నేను అడిగాను, ఏంద్రా 10, 11, 12 దాకా అంటే నేనే కాదన్నా అందరూ అట్లనే ఉన్నారన్నా అని చెప్తున్నారు ఎప్పుడన్నా ఫ్రెండ్లీగా డిస్కషన్ జరిగినప్పుడు. సో వాస్తవం కూడా అది. అది సైన్స్ అండ్ టెక్నాలజీ మానవ అభివృద్ధికి అదొక భాగమే తప్పితే అదే సర్వంతర్యామి కాదు. ఎందుకంటే ఫోన్లు వచ్చిన తర్వాత మనం ఇతర ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల్లో ప్రపంచం కుగ్రామం అయిన తర్వాత వాళ్ళతో మనం మాట్లాడే అవకాశం కలుగుతూ ఉంది. దాన్ని నేను కాదని అంటలేదు. కానీ మనుషుల మధ్య సంబంధాలు అసలు మాట్లాడుకోవటాలు తగ్గిపోయినాయి అనేది మనకు అర్థమవుతా ఉంది. అసలు ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఎవరి సెల్ ఫోన్లో వాళ్ళే, వాళ్ళ సెల్ఫీ వాళ్ళు తీసుకోవటం, వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళు యాప్లలో పెట్టేయటం, వాట్సాప్ లాంటి యాప్స్లో వాళ్ళ లోకం వాళ్ళే తప్ప రెండో ప్రపంచమే లేదు. సో ఏదేమైతే అయినప్పటికీ కూడా ఇందులో ముఖ్యంగా సోషల్ మీడియా వల్ల అనేక వీళ్ళు ఎడిక్ట్ కావటం, డెవలప్మెంట్ కావటం, ఈ పద్ధతుల తర్వాత అనేక సైబర్ నేరాలు కూడా సోషల్ మీడియా ద్వారా ఫేస్ చేస్తూ ఉన్నారు. ఆర్థికంగా నష్టపోయినటువంటి సందర్భాలను కూడా మనం ఈ సందర్భంగా చూస్తున్నాం. ఏ విధంగా చూసినా కూడా సోషల్ మీడియా లాభాలు నష్టాలు ఉన్నాయి. అయితే ప్రజలు, నేను యువతని విద్యార్థులని అన్న వాళ్ళకి ఎక్కువ నష్టం జరుగుతుంది. ఎందుకంటే ఒకవైపు ఉద్యోగాలు చదువుకుంటాం, ఇంకొక వైపు ఉద్యోగం కోసం ట్రై చేస్తూ ఉంటారు కాబట్టి కొంత ఆదాయ మార్గాలు తక్కువ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎక్కువ ఈ బాధితులుగా మిగులుతూ ఉంటుంటారు. సో ప్రజలు కూడా అట్లాంటి పరిస్థితుల్లోకి నెట్టేయబడ్డారు. నేను డ్రగ్స్, మత్తు పదార్థాలు, మత్తు పానీయాలు ఎట్లనో సోషల్ మీడియాకి గంటల తరబడి అతుక్కొని ఉండటం కూడా అదొక ఎడిక్షన్ లాగానే నేను భావిస్తా ఉన్నాను, చెప్పదలుచుకున్నాను కూడా. సో అందుకోసం సైన్స్ అండ్ టెక్నాలజీ, అది సోషల్ మీడియా కానీ ఇంకే మీడియా కానీ, ప్రింట్ మీడియాతో సహా ఏదైనా ఒక స్థాయి మట్టుకి ఉండాలి. ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఇంకా 100 రకాల మీడియాలు ఉన్నాయి, 100 రకాల సోషల్ మీడియాలు ఉన్నాయి. సో ఏ మీడియాలు ఉన్నా కూడా అవి ఉపయోగించుకునే వరకు ఉపయోగించుకోవాలి. దానికి మనుషులు ఎడిక్ట్ కాకూడదు. భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తుకి లేకపోతే వాళ్ళ సంబంధికుల యొక్క భవిష్యత్తుకు ఉపయోగపడాలనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను.
సో సైబర్ నేరాలు ఈ పేరుతో జరుగుతూ ఉన్నాయి. అనేక రకాల అశ్లీలమైనటువంటి వ్యక్తులు, చిత్రాలు ఇవి ఇంట్లోకే వచ్చి వాళ్తున్నటువంటి సందర్భాన్ని చూస్తూ ఉన్నాం. లేకపోతే అనేక ఫ్రాడ్ కాల్స్ ఇందులో ఉన్నాయి, అనేక బెదిరింపులకి ఇవి ఉన్నాయి. సరే, cyber crime Indian government, Telangana government, ప్రపంచంలో వివిధ దేశాలు ఉన్నటువంటి సైబర్ క్రైమ్ విభాగాలు పెద్ద ఎత్తున పనిచేస్తున్నాయి. కానీ చాలా వరకు ఆర్థిక సమస్యలు, ఇతర ఆడపిల్లలకు సంబంధించి బ్లాక్మెయిలింగ్ చేయటం, లేకపోతే ఈ సోషల్ మీడియా పేరుతోని ఇంకా వాళ్ళని ఫోటోలు పంపించమని చెప్పేసి కొంతమంది ఫ్రెండ్షిప్ చేసుకొని సోషల్ మీడియాలో వాళ్ళని అశ్లీలంగా ఫోటోలు పెడుతున్నారని బెదిరించి ఆ విధంగా ఆర్థిక నేరాలకి చేసి సైబర్ క్రైమ్ వైపు వెళుతున్న ఈ నేరాలన్నీ. సో అందుకోసం తెలియని వాళ్ళతోనే ఫేస్ టు ఫేస్ తెలిసిన వాళ్ళు, బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళతో స్నేహాలు చేయటం మంచిది. సో ఈ సోషల్ మీడియా ఫ్రెండ్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళతో ఉండేంత మట్టుకే ఉండాలి. ఎవడే ఎలాంటి వాడు అనేది తెలియదు కాబట్టి ముఖ్యంగా గర్ల్ చైల్డ్ కానీ, యువతులు కానీ, మహిళలు కానీ ఉండేంత మట్టుకు ఉండాలనేది ఇక్కడ నేను చెప్పదలుచుకున్నాను. సో ఏది ఏమైనప్పటికీ కూడా సోషల్ మీడియా వేదిక అనేది మనకి కమ్యూనికేషన్, సమాచారానికి సంబంధించింది. కమ్యూనికేషన్ విప్లవం అనేది చెప్పక తప్పదు. సో అయినప్పుడు కూడా దానివల్ల అనేక నష్టాలు ఉన్నాయి. అందుకోసం అప్రమత్తంగా, జాగ్రత్తగా మనిషి జీవితంలో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో ఆ విధంగా ముందుకు పోవాలని చెప్పేసి మానవుని యొక్క అభివృద్ధికి బాటలు వేయాలి, మానవుని గమనానికి ముందుకు తీసుకువెళ్ళాలి తప్పితే మరొకటి ఇంకోటి కాదని తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా ముందు పోవాలి. సోషల్ మీడియా అనేది అది సర్వాంతర్యామి అయితే కాదు. సో జీవితం ఇంకా చాలా విభాగాలు ఉంటుంది, మనం పని చేసుకోవాలి, ఇవన్నీ ఉంటాయి కాబట్టి. సో ఆ విధంగా అదొక కమ్యూనికేషన్, అంటే సమాచార విప్లవంగా, కమ్యూనికేషన్ రెవల్యూషన్గానే భావించాలి. దాన్ని అవసరమైన మేరకు ఉపయోగించుకోవాల్సిందే. కానీ దాన్నే లోకంగా అది లేకపోతే మనం బతకలేమనే పరిస్థితిలోకి నెట్టివేయబడకుండా జీవించగలగటమే గొప్పతనం అని తెలియజేస్తా ఉన్నాను. సో మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you, thank you and all.